City న్యూస్కి స్వాగతం.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే, వెళ్ళండి. బాగోలేదా?
గొడుగుల నీడల గోవిందరాజు, గొడుగుల నీడల గోవిందరాజు, కుల కుల నేగి వచ్చే గోవిందరాజు, కొలువైయున్నాడు వీడే గోవిందరాజు. రంగని కళ్యాణం రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం. మంగళ తూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా అలంకరించగ మంగళ తూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు రంగనాథుని అలంకరించగా పెళ్లి కొడుకుగా తీర్చిదిద్దగా రండి రంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని ఇది రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, రంగరంగ వైభవం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ మహిత మంగళ వైభోగం, మానవ జన్మకు మహిళ మహిత.
ఈ యొక్క ప్రసిద్ధ గోవిందరాద్రి శ్రీ గోవిందరాజ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు చివరి రోజు అయినటువంటి ఈరోజు మన గోవిందరాజ స్వామి శ్రీ భూ నీలా సమేత శ్రీ గోవిందరాజ స్వామికి పుష్పయాగము నిర్వహిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారుల బృందానికి, నాట్య కళాకారులకు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అత్యంత వైభవంగా రథోత్సవాన్ని ముగించుకొని ఈ యొక్క కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించుట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించినటువంటి ఈ యొక్క పద్ధతిని ఏదైతే ఉందో మా గోవిందరాజ స్వామి యొక్క దేవస్థానానికే దక్కుతుంది. ఎందుకనంటే ఈ యొక్క దేవస్థానానికి ప్రాముఖ్యతగా ఇక్కడ ప్రతి ఒక్క కులం వాళ్ళను మా యొక్క రథయాత్రలో వాళ్ళందరినీ ఇమిడమించుకొని వాళ్ళందరి యొక్క సారథ్యంలో వాళ్ళందరి యొక్క సేవలను తీసుకొని ఈ యొక్క రథయాత్ర జరుగుతుంది. ఎందుకనంటే మనం ఆ రోజే విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది, ఇక్కడ ప్రతి కులం అనేది మా రథయాత్రలో భాగంగా వాళ్ళు దీన్ని సహకరించడం జరుగుతుంది. అది ఎట్లా అనంటే రథం యొక్క ప్రభ బండి ప్రభ కట్టేటప్పుడు ఆ యొక్క రథానికి సంబంధించినటువంటి ప్రభ గాని స్వామివారికి సంబంధించినటువంటి ఏవైతే బట్టలు ఉంటాయో అవి ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి బిడ్డలే ఇస్తారు. వాటిని కుట్టడానికి మా స్థానికంగా మా గోవిందరాజ స్వామి ఆధీనంలోనే ఉన్నటువంటి మేరా వాళ్ళు దాన్ని కుట్టిస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చాకలి వాళ్ళు రజకులు అయితే ఎవరైతే ఉన్నారో వారికి స్వామివారికి దిష్టి తీస్తారు. అలాగే కుమ్మరి వాళ్ళు వాళ్ళందరూ కూడా స్వామివారికి దిష్టి కుంభం వండి స్వామివారికి అక్కడ పూర్ణ కుంభం పోస్తారు. అట్లా ప్రతి ఒక్క అలాగే మున్నూరు కాపు వాళ్ళు స్వామివారికి ఆ యొక్క రథ సేవలో ఉన్నటువంటి తాడులు ఏవైతే ఉంటాయో ఆ తాళ్ళన్నిటి తీసుకొచ్చి రథానికి బిగించి కడతారు. అలా తాడుతోని గుంజే విధానాన్ని కూడా వాళ్ళు వచ్చేస్తారు. అలాగే మేదర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఓట్లు వేయడానికి కర్రలు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. అలాగే రథ సారథులైనటువంటి ముదిరాజులు 5 రోజుల రథోత్సవాన్ని పురవీధుల గుండాగా రథం వెంబడే వాళ్ళ పనులు పాట అన్ని వదిలిపెట్టుకొని ఎర్రటెండలో కూడా వాళ్ళందరూ కూడా రథం వెంబడి ఉండి పురవీధుల గుండా ఈ యొక్క ప్రయాణాన్ని స్వామివారి సేవలో ఉండి విజయోత్సవ దిశగా విజయవంతంగా స్వామివారిని రథాన్ని ఇలా తీసుకురావడం అనేది ఎంతో గొప్ప విషయం. అయితే ఇందులో కూడా అర్చక బృందం కూడా మా గుడి సేవలో చాలా విశిష్టమైనటువంటి సేవలు అందించిండ్రు. అలాగే ఆలయ ఈవో గారు రత్నాకర్ రెడ్డి గారు, క్లర్క్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క సేవలను ఎప్పటికప్పుడు ఇక్కడ వినియోగించి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కమిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళందరూ కూడా ముందు వరుసలో నిలబడి ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలను దిగ్విజయం చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.